ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన అంశము నీరు నిలిచినప్పుడు యెర్దానును దాటిరి. When the water stood still, they crossed the Jordan. మనము నిన్నటి దినమున సముద్రము యొక్క నీళ్లు నిలిచిపోయినట్టు లేక గోడల వలె రాశిగా నిలబడినట్టు ఆరిన నేల మీద ఇశ్రాయేలుల ప్రజలు నడిచి అవతలికి వెళ్ళినట్టు మనము నిన్నటి దినమున గమనించాం. ఈ రోజు ఇక్కడ మనము చూస్తున్నటువంటిది ఏంటంటే, ఇక్కడ నది, అది యొర్దాను నది. నీరు నిలిచినప్పుడు యొర్దానుని దాటిరి. God will make a way. సముద్రమును ఆయన పాయలుగా చేయగలడు, నదిని కూడాను ఆయన పాయలుగా చేయగలడు. ఇవన్నీ కూడాను దేవుని మాట ద్వారా సృష్టించబడినవే. కాబట్టి ప్రతిదీ ఆయన మాటకు లోబడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు యొర్దాను నదిని అద్భుతంగా దాటడం గురించి వివరిస్తూ ఉంది. యెహోషువ ఆజ్ఞ మేరకు నిబంధన మందస్సమును మోయు యాజకులు ఆ నిబంధన మందస్సమును వారు మోస్తూ నదిలో అడుగు పెట్టగానే నది ప్రవాహము ఆగిపోయింది. బా, ఎంత గొప్ప అద్భుతం కదండి. దేవుని మందస్సము, దేవుని ప్రసన్నత ఎప్పుడైతే వారు భుజముల మీద వారు మోస్తూ ఆ యాజకులు, లేవీలైన యాజకులు నదిలో కాలు పెట్టగానే నీరు అలాగే ఆగిపోయింది. నెక్స్ట్ ఏమని రాయబడిందంటే, దాంతో ఇశ్రాయేలులు పొడి నేల మీద నడిచి నదిని దాటారు. సముద్రమును పాయలుగా చేశాడు. ఇక్కడ నదిని కూడాను ఆయన నీటిని అలా నిలబెట్టేశాడు. ఆ పొడి నేల మీద ఈ యొక్క యాజకులు మరి ఇశ్రాయేలులు అందరూ నడిచి బయటకు వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. యెహోషువ ఇశ్రాయేలులను షిత్తీము నుండి యొర్దాను నది ఒడ్డుకు నడిపించాడు. 3 రోజుల తర్వాత నిబంధన మందసం మోస్తున్న యాజకులను అనుసరించమని ఇశ్రాయేలుకు ఆదేశించాడు. యాజకులు యొర్దాను నదిలో అడుగు పెట్టగానే నది ప్రవాహం ఆగిపోయింది. దాంతో ఇశ్రాయేలులందరూ పొడి నేల మీదుగా నడిచారు. నదిని దాటిన తర్వాత యాజకులు మందసమును తీసుకుని నది మధ్య నుండి బయటకు వచ్చారు. అప్పుడు యొర్దాను నది ప్రవాహము యథాస్థితికి వచ్చింది. మనం నిన్నటి దినమున సముద్రాన్ని గురించి మనం ఆలోచించేటప్పుడు ఐగుప్తు యోగుల సైన్యమంతా కూడాను సముద్రములో వారు మునిగి చనిపోయిరని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడ కూడాను యాజకులు ఇశ్రాయేలులు నదిని దాటిన తర్వాత మరలా నది ప్రవాహం యథాస్థితికి వచ్చినట్టుగా, శత్రువులు అందులో మరి ఉండిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ అద్భుతం ద్వారా తన శక్తిని మరియు విశ్వసనీయతను ప్రదర్శించాడు. ఇశ్రాయేలులు తమకు దేవుడు వాగ్దానం చేసిన ప్రదేశంలోనికి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారని ఇది సూచిస్తూ ఉంది. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి యెహోషువ, మీరు ఇక్కడికి వచ్చి మీ దేవుడైన యెహోవా మాటలు వినుడి. ఇశ్రాయేలీయులు ఆ విధంగా ఆజ్ఞాపించాడు. వారితో ఇట్లనెను, సర్వలోక నాథుని నిబంధన మందసము మీకు ముందుగా యొర్దానును దాటబోచున్నది గనక కదండి. 11వ వచనం, జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడని ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గిర్గేషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టునని దీని వలన మీరు తెలుసుకొందురు. నా ప్రియ దేవుని బిడ్డ, నీ విశ్వాసపు ప్రయాణంలో నీకు అనేకమైన శోధనలు రావచ్చు, అనేకమైనటువంటి ఆటంకములు ఎదురు కావచ్చు కదండి. క్రీస్తుని ఎరగని అనేకుల ఇతర ప్రజల నుండి నీకు అనేక విధములైనటువంటి సమస్యలు వచ్చి అవి సవాలుగా నిలబడవచ్చు. అయినా దేవుడు మాత్రము నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాడు. God will make a way కదండి. దేవుడు అద్భుతాలు చేసేటటువంటి దేవుడు. మరెందుకు నిరుత్సాహం? ధైర్యంగా నీ ప్రతి సమస్యను దేవుడికి అప్పగించు. నీవు సంతోషముతో ఈ లోకయాత్రలో ముందుకు సాగు. ప్రభు కృప నీకు తోడయుండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.